జెకర్యా గ్రంథం 8వ అధ్యాయం రండి, 18, 19 వచనాలు చదువుకుందాం.
సైన్యములకు అధిపతియగు యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, నాలుగవ నెలలోని ఉపవాసము, ఐదవ నెలలోని ఉపవాసము, ఏడవ నెలలోని ఉపవాసము, 10వ నెలలోని ఉపవాసము యూదా ఇంటి వారికి సంతోషమును ఉత్సాహమును పుట్టించు మనోహరములైన పండగలగును.
చాలండి. అలాగే పండుగలు ఏంటంట? ఉపవాసం. ఉపవాసం పండుగ ఎలా అవుతుంది? కడుపు మార్చుకోవటం, గోనె పట్టా కట్టుకోవటం, బూడిద పోసుకోవటం పాత నిబంధన ప్రకారం అది పండుగ. కానీ అది వాళ్ళకి పండుగగా ఉంది. 4వ నెల, 5వ నెల, 7వ నెల, 10వ నెల, ఏమండి ఇన్ని నెలల్లో వారు ఏం చేస్తున్నారో తెలుసా? ఉపవాస పండుగలను చేసుకుంటా ఉన్నారు. హల్లెలూయా. ఉపవాసం, ఉపవాసం, ఉపవాసం. ఏమండి, ఏ సమస్య వచ్చినా ఆ సమస్య తీరేంత వరకు ఉపవాసం. నేను ఎప్పుడు చెబుతుంటే అక్కడక్కడ సాక్ష్యం, డాక్టర్ అనుష చెప్పిన మాట. అన్న చేస్తున్నారు, అమ్మ చేస్తున్నారు, నాన్న చేస్తున్నారు, మా తల్లిదండ్రులు చేస్తున్నారు. ప్రార్థన సరిపోతుందా? నా జీవితంలో కార్యం చేయడానికి నేను ప్రభు దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తేనే కదా అని ఉపవసించి 40 డేస్ అయిన రోజు ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకున్నాను, పూనుకున్నాను. కానీ ఆ ఉపవాసాల ముగింపులోపే దేవుడు కార్యం జరిగించాడు అని. నిజమే కదా. నీకే సమస్య వచ్చినా నిన్ను కన్నా నీ తండ్రి ఉన్నాడు కదా. ఆయన అన్నటికీ ఈ సృష్టి ఉన్నంత వరకే కాదండి, ఆయన యుగ యుగాలు ఉండేవాడు మన పరలోకపు తండ్రి. నీ ప్రతి అవసరత చెప్పుకోవడానికి నీ తండ్రి నీతోనే ఉన్నాడు. చివరికి అంటున్నాం కదా పరలోకపు తండ్రి అని. నీ తండ్రికి నువ్వు ఎప్పుడైనా చెప్పుకోవచ్చు, ఏ సమస్య అయినా చెప్పుకోవచ్చు. వాళ్ళు పండుగను ఆచరిస్తూ ఉన్నారు, ఉపవాసాన్ని. ఈరోజు మన జీవితంలో నెలకి ఎన్ని రోజులు ఉపవాసాలు ఉంటా ఉన్నావు? డాక్టర్స్ చెప్పేది నెలకి 3 రోజులు ఉపవాసం ఉంటే కంప్లీట్ ఏమీ తినకుండా ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటారు అని. నిజమది. వారానికి ఒక రోజు కంప్లీట్గా బంద్ చేసి ఏమీ తినకుండా లివర్ని, కిడ్నీస్ని అలా ఉంచి వాటర్ లెవెల్స్ జాగ్రత్తగా చూసుకుంటూ వాటర్ అలా ఉంచుకుంటే మొత్తం క్లీన్ అయ్యి దేహం అంతా ఆరోగ్యంగా ఉంటుందని వైద్యులు ఎంతోమంది చెప్తా ఉన్నారు. తిని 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 ఏం ఉపయోగం? నీ సమస్య కొరకు ఒక్కరోజు. అందుకనే బైబిల్ చెప్తా ఉంది, ఏమండి, జట్టి అయిన వాడు నియమ ప్రకారం పోరాడతాడంటండి.
ఉపవాసం ఒక నియమం ఉండాలి. ఒక వ్యక్తి పోరాడేవాడు ఎలా పడితే అలా పోరాటం చేయడానికి లేదు. ఒక నియమాన్ని పెట్టుకోవాలి. నీ జీవిత సమస్యలని తీరేంత వరకు, దేవుని దగ్గర నుంచి నువ్వు జవాబు పొందుకునేంత వరకు ఒక నియమాన్ని నువ్వు పెట్టుకోవాలి. వారానికి శుక్రవారం నేను ఉపవాసం ఉంటాను, శనివారం నేను ఉపవాసం ఉంటాను, రోజుకి ఇన్ని గంటలు ప్రార్థన చేస్తాను. ఒక నియమాన్ని పెట్టుకో. ఎప్పుడు నీకు కుదురుతుందో, కుదరనప్పుడు వద్దు, కుదిరేదే ఏర్పరచుకో. ఆవేశంతో చెప్పేసి ఆయనతో, ఆ తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళి క్షమించు ప్రభా కుదరదు అనొద్దు. ఆయనతో చేసేది ఖచ్చితంగా ఉండాలి ఏదైనా కానీ. అందుకని ఆయన దగ్గర వ్యర్థముగా ఆయన నామాన్ని ఉచ్చరించకూడదని బైబిల్ చెప్పింది. గల కారణం ఏంటో తెలుసా? ఆ ఆవేశంతో మనం ఏదేదో చెప్పి ఆయన నామాన్ని ఉచ్చరించి చేయకూడదు. నువ్వు చెప్పేది జ్ఞానంగా నేను చేయగలుగుతానా లేదా? రోజుకు 4 గంటలు చేస్తాను ప్రభు అంటావు, కానీ 4 నిమిషాలు కూడా చెయ్యు. ఆవేశంతో చేసే నిర్ణయాలు కాదండి, ఆలోచనతో చేసే ఒక నిర్ణయం చెయ్యి. ఒక నియమాన్ని పెట్టుకో. నీకు ఎప్పుడు కుదురుతుందో, నీ ఉద్యోగానికి ఇబ్బంది లేకుండా, నీ వ్యాపారానికి ఇబ్బంది లేకుండా, నీ కుటుంబానికి ఇబ్బంది లేకుండా ఏ రోజు నువ్వు ఉపవాసం ఉంటావు, ఏ రోజు నీ సన్నిలో గడపాలో ఒక నియమం పెట్టుకుని పోరాడుతూ ఉండు. నువ్వు విజయాన్ని చూడబోతా ఉన్నావు. చప్పట్లు కొట్టి గట్టిగా చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థనకే రేపుతున్నాడు దేవుడి ఆత్మ. ఈరోజు ఈ పాపపు లోకంలో, ఈ అపాయకరమైన కాలంలో మనము మన కుటుంబాల క్షేమంగా ఉండాలంటే ఒకటే ఒక కారణం, ప్రార్థన. ఆ ప్రార్థనా జీవితం కొరకు నేను మరలా చెప్తున్నా, ఆ ప్రార్థనా జీవితం కొరకు నీ జీవితాన్ని, ఇది లింక్ అండి. పవిత్రత ఉంటే కానీ ప్రార్థన రాదండి. ఇది లింక్. పరిశుద్ధత లేకుండా ప్రార్థన రాదు. నువ్వు చేద్దామన్నా రాదు నీకు. నీ హృదయం పరిశుద్ధంగా ఉన్నప్పుడు నువ్వు నీ నోట ప్రార్థన రాకపోయినా లోపల ఉన్న దేవుని ఆత్మ మూలుగులెడుతూ అబ్బా నాయన తండ్రి అంటే ఆ భారాన్ని ఇస్తాడు. చాలామంది చెబుతూ ఉంటారు, ప్రార్థన కోల్పోయాను, ప్రార్థన రావట్లేదు, ప్రార్థన రావట్లేదు. ఎందుకు తెలుసా? నువ్వు ఎక్కడ దారి తప్పిపోయావు, అనవసరమైన వాటి జోలికి పోయావు. నీకు తెలుసు అవి ఎవరో ఏలతో చూపించ అవసరంలా, అనవసరమైన వాటి జోలికి పోయావు. నీ ఆత్మకు, దైవ సన్నిధికి, ప్రార్థనకి ఏది నిన్ను దూరం చేస్తా ఉందో వాటికి నువ్వు దూరంగా బ్రతకమని ప్రభు చెప్తున్నాడు. పవిత్రత లేకుండా ప్రార్థన రాదండి. ప్రార్థన రాకుండా నువ్వు జీవితంలో ఎలా మేలు పొందుకుంటావు? ప్రార్థన ఒకవేళ వెనకబడిపోయావా, ప్రార్థన జీవితంలో ముందుకు వెళ్ళలేకపోతున్నావా, ఏది నీ జీవితాన్ని పవిత్రతను పోగొడుతుందో దాన్ని ముందు వేరు చేసుకో. తన్నుకుంటూ ప్రార్థన అదే వస్తుంది. హల్లెలూయా.